నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. భారత ప్రధాని Narendra Modi Shanghai Cooperative Organisation సదస్సులో పాల్గొనడానికి చైనా వెళ్లారు. ఈ SCO సదస్సులో నరేంద్ర మోడీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇక పాకిస్తాన్ ప్రధాని మౌనంగా, నీరసంగా ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. ఈ వీడియోలో షాంఘై సదస్సులో నరేంద్ర మోడీ సాధించిన దౌత్య విజయాన్ని ప్రత్యేకంగా డిస్కస్ చేయబోతున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. భారత చైనా దేశాలు డోక్లాం అలాగే గాల్వాన్ ఇన్సిడెంట్ల తర్వాత సంబంధాలు పూర్తిగా దెబ్బతిని శత్రు దేశాలుగా మారాయి. అయితే ప్రస్తుతం పరిస్థితులు వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా ట్రంప్ అమెరికా టారిఫ్ల నేపథ్యంలో చైనా భారతదేశాలు కలిసి పనిచేయాలని డిసైడ్ అయ్యాయి. ఎందుచేతనంటే అమెరికా టారిఫ్లు ఇటు భారతదేశాన్ని అటు చైనాని కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ భారత ప్రధాని నరేంద్ర మోడీని షాంఘై సదస్సుకు హాజరు కావాలని ప్రత్యేకంగా ఇన్విటేషన్ పంపించారు. ఈ ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసిన నరేంద్ర మోడీ 7 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత చైనాలో అడుగుపెట్టి ఈ షాంఘై సదస్సులో పార్టిసిపేట్ చేశారు. ఈ సదస్సులో పాకిస్తాన్తో సహా 18 దేశాలు పాల్గొన్నప్పటికీ నరేంద్ర మోడీ సెంట్రల్ అట్రాక్షన్గా నిలిచారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ, పుతిన్, జిన్పింగ్లదే ఈ సదస్సులో ప్రత్యేకమైన పాత్ర. ఈ సదస్సులో నరేంద్ర మోడీ చురుకుగా కలివిడిగా తిరుగుతూ అటు పుతిన్ని ఇటు జిన్పింగ్తో అనేక విషయాలు డిస్కస్ చేశారు. ముఖ్యంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ నరేంద్ర మోడీ గురించి ప్రత్యేకంగా వెయిట్ చేసి మరీ తన కారులో ఎక్కించుకుని ఈ SCO సదస్సు దగ్గరికి తీసుకొచ్చారు. ఈ ఇద్దరు నేతలు కలిసి ఈ సదస్సులో ప్రవేశించారు. ముఖ్యంగా పుతిన్, నరేంద్ర మోడీ నడుచుకుంటూ మాట్లాడుతూ వెళుతుంటే పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ మాత్రం మౌనంగా, నీరసంగా ఒక మూలన నించుని ప్రేక్షక పాత్రని వహించారు. ఈ రకంగా నరేంద్ర మోడీ పుతిన్ని జిన్పింగ్ ప్రత్యేకంగా ఆహ్వానించి నవ్వుతూ పలకరించారు.
ఈ సదస్సులో నరేంద్ర మోడీ తన చాణక్య నీతితో గొప్ప అద్భుతమైన విజయాన్ని సాధించారు. అదేంటంటే, ఈ సదస్సులో పెహల్గామ్ ఇన్సిడెంట్లో టెర్రరిస్టులు భారత పౌరుల్ని చంపడాన్ని సదస్సులో పార్టిసిపేట్ చేసిన దేశాలన్నీ కూడా ఏకగ్రీవంగా ఖండించాయి. ఒక తీర్మానాన్ని కూడా పాస్ చేశాయి. పాకిస్తాన్ దేశం ఈ షాంఘై సదస్సులో సభ్యత్వ దేశంగా ఉన్నప్పటికీ పాకిస్తాన్ ప్రధాని సమక్షంలోనే అన్ని దేశాలు కలిసి పెహల్గామ్ ఇన్సిడెంట్ని ఖండిస్తూ ఈ ఇన్సిడెంట్లో చనిపోయిన భారత కుటుంబాలకి ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తూ ఒక తీర్మానాన్ని పాస్ చేశాయి. ఈ రకంగా పాకిస్తాన్ని, పాకిస్తాన్ స్పాన్సర్ చేసే టెర్రరిజాన్ని ఈ షాంఘై సదస్సులో ఎండగట్టడం ద్వారా నరేంద్ర మోడీ దౌత్య విజయాన్ని సాధించారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ రకంగా పాకిస్తాన్ ప్రధాని సమక్షంలోనే పెహల్గామ్ ఇన్సిడెంట్కి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ తన తెలివితేటలను ఉపయోగించి అన్ని దేశాలు కలిసికట్టుగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఈ ఇన్సిడెంట్ని ఖండించేలా నరేంద్ర మోడీ చాణక్య నీతిని తెరలేపారు. ఈ రకంగా ఇది ఒక దౌత్య విజయమే. దీని తర్వాత నరేంద్ర మోడీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో ప్రత్యేకంగా సమావేశమై భారత చైనా దేశాలు ఏ రకంగా కలిసి పనిచేయాలో డిస్కస్ చేశారు. ముఖ్యంగా భారత చైనా ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశాలు. ఈ రెండు దేశాల జనాభా కలిపి 300 కోట్లకు పైగానే. ఇప్పుడు ఈ రెండు దేశాలు ఆర్థికంగా వాణిజ్యపరంగా కలిసినట్లయితే అది తప్పనిసరిగా అమెరికా, అమెరికా మిత్ర దేశాలకి ఒక షాకే. ముఖ్యంగా ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో ఈ రెండు దేశాలు కలిసికట్టుగా పనిచేస్తే మాత్రం అటు అమెరికాకి ఇటు యూరోపియన్ కంట్రీలకి ఇబ్బందే. ఎందుచేతనంటే ప్రస్తుతం చైనా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో రెండవ స్థానంలో ఉంటే భారతదేశం నాలుగో స్థానంలో ఉంది. ఇప్పుడు 2020 నాటికి భారతదేశం మూడవ స్థానానికి చేరే అవకాశం ఉందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో చైనా భారతదేశాలు కలిసికట్టుగా వాణిజ్యపరంగా ఆర్థికపరంగా కలిసి పనిచేస్తే మాత్రం ప్రపంచ ఆర్థిక విధానాలన్నీ మారే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా బ్రిక్స్ దేశాల్లో చైనా భారత్లు అటు రష్యాతో కలిసి అమెరికా వాణిజ్య విధానాల్ని, డాలర్ ఆధిపత్యాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా షాంఘాయ్ సదస్సులో డిస్కస్ చేసి మరీ చైనా భారతదేశాలు ఒక నిర్ణయానికి వచ్చాయి. ముఖ్యంగా సరిహద్దు వివాదాలైన టిబెట్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం లాంటి వివాదాస్పద అంశాలని మెల్లమెల్లగా పరిష్కరించుకుంటూ ముందుకు సాగాలని, ఆర్థికంగా వాణిజ్యపరంగా ఏకం అవ్వాలని ఈ సదస్సులో ద్వైపాక్షిక సంబంధాలని మెరుగుపరుచుకోవాలని డిసైడ్ అయ్యారు. అయితే చైనాతోటి మనకి చేదు జ్ఞాపకాలు ఉన్నాయి. ముఖ్యంగా 1962లో భారతదేశం చైనా చేతిలో ఓడిపోయింది. అయితే అప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుచేతనంటే ఇప్పుడు భారతదేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 4వ స్థానంలో ఉంది. అది 3వ స్థానానికి కూడా చేరుకునే అవకాశం ఉందని ఆర్థిక సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే చైనాకు భారతదేశ అవసరం ఉంది. అది చైనా అధ్యక్షుడు జిన్పింగ్ గుర్తించాడు. అందుకోసమే నరేంద్ర మోడీతో ప్రత్యేకంగా ఈ షాంఘాయ్ సదస్సు వేదికగా చర్చలు జరిపి చైనా దేశాలు అమెరికా టారిఫ్లను ఎదిరించే విధంగా కలిసి పనిచేయాలని డిసైడ్ అయ్యారు. ఈ రకంగా నరేంద్ర మోడీ మరొక అద్భుత విజయాన్ని ఈ షాంఘాయ్ సదస్సు వేదికగా భారతదేశానికి అందించారు. అయితే నరేంద్ర మోడీ ఈ చైనాతో మాత్రం భారత ప్రయోజనాలు, భారత ప్రజల అభివృద్ధి లక్ష్యంగా మాత్రమే స్నేహాన్ని చేస్తూ చైనాని కాషియస్గా ట్రీట్ చేసే అవకాశం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ రకంగా నరేంద్ర మోడీ షాంఘాయ్ సదస్సులో అటు పాకిస్తాన్ని పెహల్గామ్ డిక్లరేషన్ ద్వారా ఇరికించి, ఇటు చైనా, రష్యా సపోర్టుతో అమెరికాను కూడా వాణిజ్యపరంగా, ఆర్థిక పరంగా యుద్ధం చేయడానికి నరేంద్ర మోడీ రెడీ అయ్యారని సంకేతాలు వైట్ హౌస్కి చేరిపోయాయి. ఇదే అంశాన్ని, ఈ SCO మీటింగ్ని వెస్ట్రన్ కంట్రీస్లోని మీడియా వర్గాలు ప్రముఖంగా ప్రచురించాయి. అలాగే పుతిన్, నరేంద్ర మోడీ, జిన్పింగ్ల ప్రత్యేక సమావేశాన్ని కూడా హైలైట్గా ప్రచురించాయి. ఈ రకంగా వైట్ హౌస్కి అందవలసిన సిగ్నల్స్ అన్నీ ఈ SCO సదస్సు చేరవేసిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఈ రకంగా నరేంద్ర మోడీ ఈ దౌత్య విజయంతో భారతదేశానికి ఈ షాంఘాయ్ సదస్సును ఒక అవకాశంగా, చైనా భారత సంబంధాలకి ఒక ప్రత్యేక వేదికగా చేశారని అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ మొత్తం ఆటలో నరేంద్ర మోడీ పాకిస్తాన్ని ఆటలో అరటిపండుగా మార్చేశారు. ఇదిలా ఉంటే కొసమెరుపుగా భారతదేశంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ మీద హైడ్రోజన్ బాంబు పేలుస్తానంటూ దీపావళికి సిద్ధమైపోతున్నారు. చూడాలి ఈ షాంఘాయ్ సదస్సు ఏ రకంగా చైనా భారతదేశాల స్నేహంలో మార్పు తెస్తుందో. Thank you.